దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనము. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. భూమి మీద ఉన్న ఈ నివాసము పాడైపోయినా కానీ ఎప్పటికీ కదలనిది, నిత్యమైనది ఆ నివాసము పరలోకమందు మనకున్నదని దేవుడు మనతో చెప్పారు. యేసుప్రభు వారు తండ్రి దగ్గరకు వెళ్ళేటప్పుడు నేను నా తండ్రి దగ్గరకు వెళ్తున్నాను అంటూ ఉండేవాళ్ళు. మనం చాలాసార్లు ఇల్లు మారుతున్నప్పుడు కానీ, ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్తున్నప్పుడు కానీ మన ముఖాల్లో ఒక ప్రశాంతమైన చిరునవ్వును మనం చూస్తూ ఉంటాము. కానీ ఇది ఇక్కడ నివాసము ఒక చోటు నుంచి మరొక చోటికి వెళ్ళవలసి వచ్చినప్పుడే అంత సంతోషంగా ఉంటే, మనం దేవుని దగ్గరకు వెళ్ళేటప్పుడు ఇంకా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు మనకి స్థిరమైన నివాసము పరలోకంలో ఉంది కాబట్టి. అయితే ఈ లోకంలో మనము బాటసారులమే, స్థిరమైన నివాసము మనకి భూమి మీద లేదు అని మనము గ్రహించాలి. నేను చాలా సంవత్సరాలుగా అద్దెకు ఉన్న ఇంటి యజమాని ఇంటికి మరమ్మతులు ఇక సాధ్యం కావని, నేను ఇల్లు ఖాళీ చేయవలసి ఉంటుందని చెప్పాడు. ఈ నోటీసు నాకు అంతగా సంతోషం కలిగించలేదు. ఎందుకంటే ఈ పరిసరాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇల్లు శిథిలావస్థలో లేకపోయినట్టయితే ఆ ఇల్లు వదిలి వెళ్ళేవాడిని కాదు. కానీ గాలి వీచినప్పుడల్లా ఇల్లు కంపిస్తూ ఉండేది. ఖాళీ చేసి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. మనం ఇల్లు మారదామనుకుంటున్నప్పుడు మన ధ్యాస ఎంత తొందరగా కొత్త ఇంటికి మళ్ళుతుందో గమనించారా? నేను వెళ్ళబోయే ప్రదేశాన్ని గురించి, అక్కడ ఉండేవారి గురించి అధ్యయనం మొదలుపెట్టాను. ఆ ప్రదేశం గురించి బాగా తెలిసిన ఒక ఆయన వచ్చాడు. అది వర్ణించశక్యం కాని మనోహరమైనదని మనోహరమైనదని అతడు చెప్పాడు. అతడు అక్కడ ఉన్నప్పుడు తను విన్నదాన్ని చెప్పటానికి భాష చాలదు. అక్కడ తన కొరకు ఆస్తిని సంపాదించుకోవటానికి తానిక్కడున్న వాటినన్నిటినీ వదులుకోవలసి వచ్చిందట. త్యాగాలు చేయటానికి కూడా అతడు వెనకాడలేదట. నా మీద అచంచలమైన ప్రేమ చూపి ఆ ప్రేమను ఘోరశ్రమల ద్వారా నిరూపించిన మరొక వ్యక్తి నాకు ఆ ప్రదేశం నుంచి తీయటి పండ్ల గుత్తులు పంపించాడు. అవి తిన్న తర్వాత ఇక్కడి ఆహారం అంతా చప్పగా అనిపించింది. ఆ ప్రదేశానికి నేనున్న చోటుకి మధ్యనున్న నది దాకా రెండు మూడు సార్లు వెళ్ళాను. అవతలి వైపున రాజుగారిని కీర్తిస్తున్న వారితో చేరాలని కోరిక కలిగింది.
నా స్నేహితులు చాలామంది అటువైపుకు దాటారు. వెళ్ళబోయే ముందు నేను వాళ్ళను కలుస్తానని చెప్పాను. వాళ్ళు దాటిపోబోయే ముందు వారి ముఖాలపై విరిసే ప్రశాంతమైన చిరునవ్వును నేను చూశాను. చాలాసార్లు ఇక్కడ ఆస్తిని సమకూర్చుకోమని నన్ను అడుగుతుంటారు. కానీ నేను ఈ ప్రదేశం త్వరలో వెళ్ళిపోతున్నాను అని జవాబు చెబుతుంటాను. యేసు ప్రభువు గడిపిన అంతిమ దినాల్లో తరచుగా తండ్రి దగ్గరకు వెళ్తున్నాను అంటూ ఉండేవాడు. క్రీస్తు అనుచరులుగా ఇక్కడై మన శ్రమలు, నిరాశల తర్వాత ప్రతిఫలం ఉంటుంది. మన జీవన ఫలం పరిపూర్ణతల వైపుకి ప్రయాణం చేస్తున్నాం. మనం కూడా తండ్రిని చేరబోతున్నాం. మన స్వదేశం గురించి మనకిప్పుడంతా అస్పష్టమే. కానీ రెండు విషయాలు మాత్రం స్పష్టంగా తెలుసు. అది తండ్రి ఇల్లు, అది దేవుని సన్నిధి. మనమందరం యాత్రికులం. విశ్వాసికి ఇది తెలుసు. అతడు బాటసారే, స్థిర నివాసం అతనికి లేదు. చిన్ని చిన్ని పక్షులకు దేవునిపై ఎంత నమ్మిక, చిత్రమైన పాటలతో సాగుతాయి. అందుకే ఆనందకరమైన విశ్వాసంతో అన్ని కాలాల్లో ఆనంద తీరాలకు ఎగిరిపోతాయి మన ముందుకే, మునుముందుకే. నిట్టూర్పులు విడిచి పాటలతో పదండి. మన కాలాలు దేవుని వశమే. మరణానికి జడిసి ఏడ్పులు, భయం, రోదనలు వదలండి. అది మన నెలవుకు ప్రయాణమే. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ భూమి మీద ఉన్న ఈ నివాసాలు శిథిలమైపోతాయి ఒకనాటికి. కానీ నిత్యమైనది నీ చేతిలో నైనా ప్రభు కట్టబడినది పరలోకంలో ఒక నివాసం మాకున్నదని మేము గుర్తించి ఎప్పటికీ అప్పుడు నా తండ్రి పరలోకంలో ఉన్న నివాసం కొరకు మేము కనిపెట్టేవారుగా భూమి మీద మమ్మల్ని సిద్ధపరచమని వేడుకొంచున్నాను ప్రభా. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని సెలవిస్తున్నారు తండ్రి. అయ్యా, భూమి మీద నా తండ్రి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, అయ్యా రోజు రోజుకి నైనా ప్రభా కొత్త మార్పులు ఈ భూమి మీద సంతరించుకున్నప్పటికీ పరలోకంలో నిత్యమైన నివాసం ఉందని మేము విశ్వాసులంగా గ్రహించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. ఈ లోకంలో మేము యాత్రికులము, బాటసారులమే. స్థిరమైన నివాసము మాకు ఇక్కడ లేదు. కనుక ప్రభా, నిత్యమైన నివాసం కోసం మేము ప్రయాసపడేవారుగా మాలో ప్రతి ఒక్కరికి మీ కృపను అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.